కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామంలో కాకినాడ రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి అధ్యక్షతన ఇటీవల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన పేరాబత్తుల రాజశేఖరానికి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పది నెలలు అవుతున్నా కాకినాడ రూరల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ ఎక్కడా కనబడటం లేదని, ఎక్కడ ఉన్న జనసేన పార్టీ ఎమ్మెల్యే కూటమి పొత్తుని విమర్శించి ఏ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీని కలుపుకొని వెళ్లట్లేదని అన్నారు. పేరాబత్తుల రాజశేఖరను ఎమ్మెల్సీగా కాకుండా కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో తిరుగుతూ పార్టీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరారు.
కంగారు పడకండి, ఎమ్మెల్యేగా నెగ్గించాం, ఏదో మంచిగా చేస్తారనుకున్నాం, కానీ ఈవేళ ఎమ్మెల్సీగా నెగ్గిస్తున్నాం. ఎందుకంటే ఆయన జడ్పీటీసీగా మాకు ఎప్పటి నుంచో పరిచయం, ఆయన మంచి మనిషి, వ్యక్తిగతంగా మాకు బాగా తెలుసు. ఆ ఆయన ద్వారా మీకు పని చేయిస్తామని మేము చెప్పడం జరిగింది. సరే అమ్మ అయితే మీరు చేస్తారు చెప్పారు కాబట్టి మీరు చేస్తారు అనేసి ప్రతి వాళ్ళు మా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని మా రాజశేఖర్ గారు తీరుస్తారనేసి మేము అనుకుంటున్నాం.
మెజారిటీతో గెలిపించిన మరి కూటమి, ఎన్డీఏ కూటమి నాయకులకు, అలాగే ఎవరైతే నన్ను ఓట్లేసి గెలిపించారో గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మరి రాజకీయంగా ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాల్లోని మరి మొట్టమొదటిసారిగా మీతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి ప్రధాన కారణం అన్నగారు సభా అధ్యక్షులు మరి పిల్లి సత్యనారాయణమూర్తి గారికి, అలాగే మా వదిన గారైన మరి ఎక్స్ ఎమ్మెల్యే గారు అనంతలక్ష్మి గారికి, అలాగే ఎక్స్ జెడ్పీడీసీ సింహాద్రి గారికి, దాసు గారికి, మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దొర గారికి, అలాగే ఈ ఇంద్రపాలెం మరి గ్రామం నుంచి ఎక్స్ సర్పంచ్గా పనిచేస్తూ మరి కళ్యాణ మండపం పెద్దగా ఉన్న మరి రామలింగేశ్వరరావు గారు, అలాగే వేదికను అలంకరించిన తెలుగుదేశం ఎక్స్ కార్పొరేటర్లు, అలాగే క్లస్టర్ అలాగే క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఉన్నారు, అలాగే వివిధ సాధికార కాకినాడ నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం నుంచి మరి నేను ఎక్కువ వర్క్ చేసిన నా సొంత నియోజకవర్గం ముమ్మిడివరం మీ అందరికీ తెలుసున్న విషయమే. ఎంపీపీగా, ఎంపీడీసీగా, ఎంపీపీగా, జెడ్పీడీసీగా కూడా అక్కడే పనిచేశాను. మండల స్థాయిలో ఎన్ని పనిచేసినా ఈరోజు రాష్ట్ర స్థాయిలో నాకు ఇంత గుర్తింపు వచ్చిందంటే కాకినాడ రూరల్ నియోజకవర్గం మాత్రమే.
రకాల ఇబ్బందులు పెట్టడం, అన్ని రకాల అప్పులు చేసి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితికి తీసుకెళ్ళటం, రాజధాని కానీ పోలవరం కానీ కట్టకపోవడం, ఇవన్నీ చూసి ప్రజలందరూ కూడా ఎవరికి సీట్ ఇచ్చేవాళ్ళు నెగ్గించే విధానంగా వాళ్ళు పరిపాలించలేరు కాబట్టి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధికారులు మన మంచి ఆలోచనతో చేసిన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని దిక్కుల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడటం సహజమే చూసాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలన కూడా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడలేదు మనకు కావాలని నిజంగా చెప్పాలంటే మనం. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పారదోలాలి, ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావాలని కూటమి సభ్యులు జనసేనకి ఇచ్చిన మనం అఖండ మెజార్టీతో మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయడం కూడా జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు ఏ విధంగా కష్టపడ్డాం మనం అందరం. రెండు చేతులతోటి చినికి దండం పెట్టి అడిగాను అంటే కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు బాధపడకూడదు. ఇక్కడ ఉన్న కార్యకర్తలకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధమైన కార్యక్రమాలు జరిగాయో ఆ విధమైన కార్యక్రమాలు ఈ కూటమి సభ్యులు కూడా చేస్తారు, మనం అనుభవిస్తామని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో చేయడం జరిగింది. కానీ మరి ఆ నాయకులు వాళ్ళ పార్టీని డెవలప్ చేసుకోవడం, వాళ్ళ కార్యకర్తల మీద మోజులు తప్ప తెలుగుదేశం పార్టీ మీద అంత అభిమానంగా చూపించడం లేదని వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటం మాట సహజమే. అయినా రాజకీయంగా ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నియోజకవర్గ అభివృద్ధికి సూచనలు సలహా ఇవ్వడానికి మాత్రం ఎప్పుడు ఈ సత్యబాబు కుటుంబం అనేది వెనకాడదని చెప్పి ఈ సభాముఖం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగని నా దగ్గర ఉన్న కార్యకర్తలు కానీ, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ భవిష్యత్తులో ఏమైనా అన్యాయం జరిగితే ప్రాణాలన్నా పోయేలాగా ఫైట్ చేస్తాం కానీ ఒకరికి వెళ్ళి కాలపడి రాజకీయం చేయడం అనేది ప్రసక్తి లేదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది. మీ అందరితోటి ముందుగా మీ